ఈరోజు దేవుని వాగ్దానము రెండవ దిన వృత్తాంతంలో ముప్పయో అధ్యాయం తొమ్మిదో వచనము. మీ దేవుడైన యెహోవా కరుణా కటాక్షములు గలవాడు గనుక మీరు ఆయన వైపు తిరిగిన యెడల ఆయన మీయందు ప్రసన్నుడగును. దేవుని ప్రసన్నం చేసుకోవడానికి పూర్వకాలం నుండి కూడా చాలా కార్యాలు చేస్తుండేవాడు చేస్తుండేవారు. ఆ దేవునికి ఇష్టమైన నైవేద్యములు, ఇష్టమైన పలహారాలు ఇష్టంగా వండించి వారి వాటికి అర్పించేవా ప్రయత్నం చేసేవారు. అయితే దేవుడు దేవుడైన యెహోవా ప్రసన్నుడు అవ్వాలంటే ప్రసన్నుడు అవ్వాలంటే ఆయన వైపు మనం తిరగాలి. ఎందుకంటే ఆయన చాలా కరుణా కటాక్షం గలవాడు. నేను ప్రే ప్రేమామయుడు, కృపా సమృద్ధి గలవాడు. ఆయనలో ప్రేమ, జాలి, కరుణ ఎక్కువ ఉంది. ఆయన ప్రసన్నం అవ్వాలంటే, మనము ఆయన ఎడల ఆనందించాలంటే, మేలు చేయడానికి ఆయన మన ముందుకు రావాలంటే మనము ఆయన వైపు తిరగాలి. ఈ దేవుడు మన జీవితంలో మేలు మేలులు ఇష్టపడుతున్నాడు అంటే మనకెవరు మనకి ఎవరు మేలు చేయటం లేదు అని నువ్వు అనుకోకు. మేలు కలగాలంటే దేవుడు అసలు నా వైపు చూడట్లేదు అనుకోకు. నా ప్రార్థన వింటున్నాడా, అంగీకరిస్తున్నాడా, చాలా ప్రశ్నలతో మనం ఉండిపోతాం. చాలా సందర్భాల్లో ఎన్నో ప్రార్థనలు చేసినా జవాబు మనకి వెంటనే రాదు కదండి. అలాంటప్పుడు దేవుని ఉనికి కూడా మనం ప్రశ్నించేవారుగా వారుగా లేకపోలేదు కదండి. నీ దేవుడు కరుణా కటాక్షం గలవాడు, నీ మీద జాలి పడతాడు. ఆయన నీ మీద ప్రసన్నం అవ్వాలంటే నువ్వు ఆయన వైపు తిరగాలి. మనష్షే అనేటువంటి రాజు ఉన్నాడు కదండి. అతడు హిజ్కియా అయితే చాలా దుర్మార్గంగా జీవించాడైతే అవిధే అవిధేయమైన పనులు చేసి దేవుని చాలా దుఃఖాన్ని, బాధని కలిగించాడు. అయితే అతడు శత్రువులను కూడా అయితే అతడు శత్రువులకు కూడా దొరికిపోయాడు కదండి. చాలా బాధలు పడ్డాడు. సందర్భాల్లో చాలా సందర్భాల్లో దేవునికి ప్రార్థన చేశాడు. దేవుని బతిమాలుకుంటాడు. ప్రభువా, మీరే నాకు దిక్కని మొర్ర పెట్టి మీరే నాకు దేవు సహాయం చేయాలని దేవ్ దేవునికి ప్రభునకు మొరపెట్టుకున్నాడండి. దేవుని వైపు తిరిగి ఆ ఆ యొక్క సంకెళ్ళ నుండి, ఆ బందీకారం నుండి, శత్రువుల చేతిలో నుండి దేవుడు అతన్ని విడిపించాడండి. అతని జీవితాన్ని సరిచేశాడు. అతన్ని అప్పుడప్పుడు అనేకులకు సరిచేశాడండి. అనేకులకు అతను ఆశీర్వాదకరంగా మారాడు. అదేవిధంగా మనము కూడా తిరిగి దేవుని వైపు తిరిగిన దేవుని వైపు తిరుగుతున్నప్పుడు ఎవరి వైపు తిరుగుతున్నావు, ఎటువైపు తిరుగుతున్నావు, దేని వైపు తిరుగుతున్నావు చూసుకుని దేవుని వైపు తిరిగినప్పుడు మనం చేసు మనం చూసుకోవాలి. దేవుడు వైపు తిరిగి వారమైతే దేవుడు ఖచ్చితంగా మన జీవితాల్లో కార్యం చేస్తాడండి. ఆయన తప్ప మనకి మనకి మేలు చేసేవారు ఎవ్వరూ లేరు. ఆయన మనకు ఉపకారం చేసే దేవుడు. ఆయన ఖచ్చితంగా దయా కనికరాన్ని చూపించి మనం ఉన్నటువంటి స్థితిలో నుండి ఆశీర్వదిస్తాడు, మనల్ని విడిపిస్తాడు, మనల్ని గొప్ప చేస్తాడు. ప్రార్థన చేసుకుంటామండి. ప్రేమ నమ్మకమైనటువంటి తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాము, వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో వాక్య వాగ్దానాలు విన్న ప్రతి బిడలందరినీ అందరి జీవితాల్లో నీ కరుణ కటాక్షం చూపించి వారి జీవితంలో నీ అద్భుత ఆశ్చర్య కార్యాలు చేయండి దేవానైనా. వారి కుటుంబాలను దీవించండి, వాళ్ళకున్న అక్రతలు అవసరతలు తీసివేతండి, వాళ్ళ బిడ్డల్ని వాళ్ళ కుటుంబాన్ని బలపరచండి, ఆశీర్వదించండి తండ్రి. నేను ప్రతి బిడలు నీ తట్టు తిరిగే కృప ధన్యతని ప్రతి బిడలకి దయచేయమని, ప్రతి బిడల చుట్టూ నీ కంచి నీ కృప నీ కాపుదల దయచేయమని, ప్రతి బిడల్ని నీ రక్తంతో కడుక్కోమని కొద్ది ప్రార్థన పాదసన్ని తీర్చుకుని త్వరలో దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు పుణ్యనామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.